ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆంధ్రప్రదేశ్ వాలంటీర్లకు సంబంధించి మంత్రి నారా లోకేష్ సంచలన ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు వాలంటీర్ల అంశంపై మంత్రి నారా లోకేష్ మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. విశాఖపట్నం పర్యటనలో మీడియాతో మాట్లాడగా వాలంటీర్ల అంశాన్ని మీడియా ప్రతినిధులు ప్రస్తావించారు. ఈ సందర్భంగా లోకేష్ వాలంటీర్లను కొనసాగిస్తారా లేదా అనే అంశంపై క్లారిటీ ఇచ్చారు. పుట్టని పిల్లలకు పేరెలా పెడతామని గ్రామ వార్డు వాలంటీర్ల అంశంపై మంత్రి నారా లోకేష్ వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్లపై జీవోను అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఎందుకు రెన్యువల్ చేయలేదని ప్రశ్నించారు. వాలంటీర్లు ఉద్యోగాల్లోనే లేరని, ఎన్నికలప్పుడు ఎనభై శాతం మందితో జగన్ రాజీనామా చేయించారన్నారు. వాలంటీర్లు ఇప్పుడు లేరని, గత ప్రభుత్వ హయాంలో అధికారికంగా పోస్టులు లేకుండానే వారికి డబ్బులు ఇచ్చారన్నారు. అది చట్టానికి విరుద్ధమని, ఇప్పుడది పెద్ద సమస్యగా కూడా మారిందన్నారు. లీగల్గా కూడా ఇబ్బందులు వస్తాయన్నారు లోకేష్. ఈ విషయాన్ని గతంలోనే సంబంధిత మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారన్నారు. రాష్ట్ర బడ్జెట్ ప్రతి నెల నాలుగు వేల కోట్ల ఆర్థిక లోటుతో నడుస్తోందన్నారు మంత్రి లోకేష్. ఇక ప్రతి నెలా జీతాలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ఇబ్బందులు పడుతోందని, కేంద్ర సహకారంతో మెల్లిగా పరిస్థితుల్ని చక్కబెడుతున్నామన్నారు. మరోవైపు గ్రామ వార్డు వాలంటీర్లు కొద్ది రోజులుగా ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరుతున్నారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో కూటమి ఇచ్చిన హామీ మేరకు తమను వాలంటీర్ ఉద్యోగాల్లోకి తీసుకోవాలని, పదివేలు గౌరవ వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వ వాదన మరోలాగుంది. గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్లను ఉద్యోగాల్లో కొనసాగింపై ఎలాంటి జీవో ఇవ్వలేదని, గత ఏడాది ఆగస్టు నుంచి కూడా వాలంటీర్ల కొనసాగింపుకు సంబంధించి క్లారిటీ లేకుండా పోయిందన్నారు. అందుకే తాము వాలంటీర్ని తిరిగి విధుల్లోకి తీసుకోలేకపోతున్నామని, వారు చదువుకు తగిన విధంగా ఉద్యోగాలు కల్పించడంతో పాటు వారు ఉపాధి పొందేందుకు అవసరమైన శిక్షణ ప్రభుత్వం అందిస్తుందన్నారు. వారికి స్థానికంగానే ఉద్యోగం, ఉపాధి దక్కేలాగా ప్లాన్ చేస్తున్నామంటున్నారు. ఈ విషయాన్ని వాలంటీర్లు కూడా అర్థం చేసుకోవాలని కోరుతోంది ప్రభుత్వం.